నంద్యాల స్థానిక క్రాంతిరేఖ గ్రంథాలయంలో ముస్లిం ప్రజా సంఘాల ఐక్యవేదిక నంద్యాల కన్వీనర్లు అబులైజ్ అబ్దుల్ సమద్ల అధ్యక్షతన కేంద్ర కేబినెట్ వక్ఫ్ బోర్డు చట్ట సవరణలు చేస్తూ ఆమోదం తెలిపిన విషయాన్ని తీవ్రంగా ఖండిస్తూ మంగళవారం రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించడం జరిగింది. వక్తలు మాట్లాడుతూ సవరణల పేర కోట్ల విలువైన ముస్లింల వక్ఫ్ ఆస్తులను కొల్లగొట్టే కుట్రాని దుయ్యబట్టారు. కేంద్ర ప్రభుత్వ సంస్థల తరువాత బీజేపీ చూపు వక్ఫ్ ఆస్తులపై పడిందని వాపోయారు. ఒకవైపు గోపాల్ కృష్ణ కమిటీ, సాచార్ కమిటీ, రంగనాథ మిశ్రా కమిషన్లు భారతదేశంలో ముస్లింల స్థితిగతులను అధ్యయనం చేసి కేంద్ర ప్రభుత్వానికి ఇచ్చిన సూచనలలో ముస్లింలు ఎస్సీ, ఎస్టీల కన్నా అన్ని రంగాల్లో చాలా వెనుకబడి ఉన్నారని తెలిపారన్నారు. వారిని మిగతా వర్గ ప్రజలతో సమానంగా అభివృద్ధిలోకి తేవడానికి పలు రకాలుగా సహాయం చేయడం అవసరమని ఘోషిస్తున్నా ఇప్పటికీ కేంద్ర ప్రభుత్వం ఈ సూచనలను పెడచెవిన పెట్టి ముస్లింలకు వారి పూర్వీకులు వదిలి వెళ్లిన వక్ఫ్ ఆస్తులకు రకరకాలుగా కారణాలను భూతద్దంలో చూపి వక్ఫ్ చట్టానికి కేబినెట్ మీటింగ్లో 40 సవరణలు చేసి ఏకపక్షంగా ఆమోదింప చేసుకోవడం కేవలం వక్ఫ్ చట్టాన్ని నిర్వీర్యం చేసి దాన్ని అటానమస్ స్టేటస్ను తొలగించడానికి ఒక పథకం ప్రకారం ముస్లింలపై జరుగుతున్న దాడి అని అభిప్రాయపడ్డారు. ఒకవేళ సవరణలు చేయాలంటే ముస్లిం పర్సనల్ లా బోర్డు మరియు సుప్రీంకోర్టు నియమించిన లీగల్ కమిటీలతో సంప్రదించి వారి ఆమోదంతో చేయవలసినదన్నారు. రాజ్యాంగం ప్రకారం జ్యుడిషియరీ చేయవలసిన పనిని ఏకపక్షంగా తమ కేబినెట్ మంత్రులతో చేయించడం అక్రమమన్నారు. దేశంలో క్రైస్తవులు, ముస్లింలు, ఎస్సీ, ఎస్టీలు, బీసీలు ఎవరు సురక్షితంగా లేరని, ప్రతిరోజు దేశంలో ఎక్కడో ఒక చోట వారికి రాజ్యాంగం ఇచ్చిన హక్కులను మతతత్వవాదులు కాలరాస్తున్నారన్నారు. ముస్లింలను, క్రిస్టియన్, ఎస్సీ, ఎస్టీలపై దాడులు చేస్తున్నారని, వారి ఇళ్లను, వారి మసీదులను, చర్చిలను పడగొడుతున్నారన్నారు. ఇవన్నీ దేశంలో ఉన్న ప్రజాస్వామ్యవాదులు, లౌకిక ప్రజలు గమనిస్తున్నారు అని పేర్కొన్నారు. కాబట్టి ఎన్డీఏ కూటమిలో ఉన్న భాగస్వామ్య రాజకీయ పార్టీలు, ఇండియా కూటమిలో ఉన్న భాగస్వామ్య పక్షాలు మరియు కాంగ్రెస్ వక్ఫ్ బోర్డు చట్టానికి సవరణలను వ్యతిరేకించాలని తీర్మానం చేశారు. స్థానిక ఎంపీ, ఎమ్మెల్యేలకు ఈ సవరణల గురించి వ్యతిరేకించాలని, ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకుని రావాలని, పార్లమెంట్లో వ్యతిరేకించాలని తీర్మానం చేశారు. ఈ కార్యక్రమంలో యుఎంఎల్ జిల్లా అధ్యక్షులు మౌలానా అబ్దుల్ సలాం, ఎస్డిపిఐ నాయకులు ఫాజిల్ దేశాయ్, క్రిస్టియన్ జేఏసీ రాష్ట్ర అధ్యక్షులు పాస్టర్ జానయ్య మన్యం, ఇన్సాఫ్ రాష్ట్ర ఉపాధ్యక్షులు బాబా ఫక్రుద్దీన్, అహ్లే హదీస్ అధ్యక్షులు ఇక్బాల్ హుసేన్, మస్తాన్ ఖాన్, ప్రముఖ న్యాయవాది హుసేన్ బాషా, జమాల్ బాషా, దర్గా పీఠాధిపతి హరుణ్ సాహెబ్, ఉలేమా వల్ ఐమా అబ్దుల్లా మౌలానా, మౌలానా రహంతుల్లా, జమియతుల్ ఉలేమా హింద్ కాంట్రాక్టర్ హాజీ అబ్దుల్లా, హఫీజ్ మహమ్మద్ గౌస్, ఆవాజ్ పట్టణ అధ్యక్షుడు సద్దాం హుస్సేన్, రేవనూర్ దర్గా పీఠాధిపతి గఫార్, పాస్టర్ పీటర్, ప్రజాస్వామ్య లౌకిక వేదిక మునీర్ అహ్మద్, జేఐహెచ్ ఫయాజ్, యూనస్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు కేంద్ర ప్రభుత్వము ఏదైతే వక్ఫ్ బోర్డుకు 40 సవరణలు చేస్తూ క్యాబినెట్లో ఆమోదం చేయించుకొని దాన్ని రాజ్యసభలో ఆమోదింపజేసుకోవాలని ప్రయత్నం చేస్తూ ఉందో, ఇది చాలా అన్యాయము. వక్ఫ్ బోర్డులో లక్షల కోట్ల ఆస్తులు ఉన్నాయి. ప్రతి వ్యవస్థలోనూ చిన్న చిన్న లోపాలు ఉండడం సహజం. అటువంటి లోపాలను భూతద్దంలో చూపించి సినిమాలు తీసి దాని మీద ప్రజలను పక్కదోవ పట్టిస్తూ ఇటువంటి వ్యవహారాన్ని నడుపుతూ ప్రజలను పోలరైజ్ చేస్తూ హిందువులు ముస్లింలు అనే భావన తెచ్చి విడగొట్టడము ఇది భావ్యం కాదు. కాబట్టి అందరూ జాగ్రత్తగా ఈ విషయాలను గమనించి ఈరోజు గతంలో సచార్ కమిటీ, రంగనాథ్ మిశ్రా కమిటీ, ఆ తర్వాత గోపాలకృష్ణ కమిషన్ ఇవన్నీ కూడా ముస్లింల స్థితిగతులను బాగా ఆకలింపు చేసుకొని దాని మీద పరిశోధన చేసి ముస్లింల పరిస్థితులు ఏమీ బాగాలేవు భారతదేశంలో, వాళ్లకు చాలా అన్ని ఎస్సీ ఎస్టీల కన్నా వాళ్ళు వెనుకబడి ఉన్నారు. కాబట్టి వాళ్లకు చాలా సహాయం చేయాల్సి ఉంది, వాళ్లకు రిజర్వేషన్ కల్పించాలి అని ఒకవైపు చెప్తూ ఉంటే అటువంటి వాటిని అటువంటి సూచనలను పక్కన పెట్టేసి మా పెద్దవాళ్ళు ఎవరైతే వదిలేసి వెళ్ళారో వక్ఫ్ ఆస్తులు వాటిని కబలించడానికి, వాటిని ప్రభుత్వము తనలోకి కలుపుకోవడానికి ఈ ప్రయత్నాలు చేస్తూ ఉంది. ఒకవేళ ఆ ఆస్తులే ఉండి వాటిని సరిగ్గా వాటిని నిర్వహిస్తే ప్రభుత్వ సహాయమే ముస్లిం ప్రజలకు అవసరం లేదు. వీటి వల్ల వచ్చే ఆదాయంతో అనేక యూనివర్సిటీలు, కాలేజీలు, హాస్పిటళ్ళు, స్కూళ్ళు కట్టించుకోవచ్చు, ఎవరి మీద ఆధారపడకుండా ఉండవచ్చు. కానీ వాటిని సరైన విధానంలో ఈ రోజు వరకు దాన్ని అడ్మినిస్టర్ చేయక ఈ లోపాల వల్ల ఇప్పటికే చాలా ఆస్తులు కబలించబడ్డాయి. దాన్ని కబ్జాలు చేసుకుని ఉన్నారు. వాటిని బయటికి తేవడం కాకుండా అలా కబ్జాలు చేసుకున్న వాళ్ళు పరం కావడానికి ఈరోజు ప్రభుత్వం సహాయం చేయడానికి ప్రయత్నిస్తుంది. దీన్ని నంద్యాల ప్రజా సంఘాలు తీవ్రంగా ఆక్షేపిస్తున్నాయి, వ్యతిరేకిస్తున్నాయి.
ఇటీవల కేంద్ర ప్రభుత్వము ముస్లిం వక్ఫ్ బోర్డు ఆస్తులను హస్తగతం చేసుకోవడానికి సవరణ పేరుతో చేసే కేబినెట్ ఆమోదాన్ని జమాత్ ఇస్లాం హింద్గా నంద్యాల ముస్లిం ప్రజా సంఘాల ఐక్యవేదికగా తీవ్రంగా ఖండిస్తున్నాము. ఈ దుశ్చర్య ముస్లింల యొక్క ఆస్తులను హస్తగతం చేసుకోవడానికే. ప్రభుత్వం అన్ని రంగాల్లో విఫలమై కేంద్ర ప్రభుత్వ సంస్థలను అమ్మేస్తుంది. అదే విషయంగా దేశంలో అగ్రగామిగా సైన్యం, రైల్వే తర్వాత 9 లక్షల ఎకరాల ఆస్తి ఉన్న వక్ఫ్ బోర్డును హస్తగతం చేసుకోవడానికి ఇది కుతంత్రం పన్నింది. దీన్ని ప్రతి ఒక్క వాళ్ళు ఖండించాలా. ఈ యొక్క ఖండనను మా ప్రజా సంఘాల ద్వారా బహిర్గతం చేయడానికి, మా యొక్క నిరసనను ప్రకటించడానికి ఈరోజు రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేసినాం. ఈ సమావేశంలో కూడా తీర్మానాల్లో ప్రభుత్వ చర్యను తీవ్రంగా ఖండిస్తున్నాము. తర్వాత తదుపరి కార్యక్రమంగా ఎన్డీఏలో ఉన్న ఇండియా కూటమిలను, ఎన్డీఏ కూటమి పార్లమెంటు సభ్యులను, రాజ్యసభ సభ్యులను ఈ యొక్క ఓటింగ్లో తీవ్రంగా దాన్ని వ్యతిరేకించాలని కోరుతున్నాము. ఎలా అయితే మీరు ముస్లింలకు అండగా ఉంటామని వాగ్దానం చేసినారో దాని ప్రకారం ఈ యొక్క చర్యను మీరు ఖండించాలని కూడా వాళ్ళను కోరుతున్నాము.
దేశవ్యాప్తంగా అందరికీ తెలుసు, ఇప్పుడే సమద్ సార్ కూడా చెప్పారు. భారతదేశంలో ఆర్మీ తర్వాత, రైల్వే తర్వాత సుమారు 9.4 లక్షల ఎకరాలు వక్ఫ్ ఆస్తులు కలిగిన అతిపెద్ద సంస్థ వక్ఫ్ బోర్డు సంస్థ. అటువంటి వక్ఫ్ బోర్డు సంస్థను ఎలాగైనా నిర్వీర్యం చేయాలని సుమారు 1954 చట్టం, వక్ఫ్ బోర్డు చట్టానికి 40కి పైగా సవరణలు చేస్తూ ముస్లింలకు ఏదో మేలు చేయాలనే దురుద్దేశంతో ఎలాగైనా ఈ యొక్క వక్ఫ్ ఆస్తులను హస్తగతం చేసుకోవాలి, స్వయం ప్రతిపత్తిని, ఆ వక్ఫ్ బోర్డు ఆస్తుల యొక్క స్వయం ప్రతిపత్తిని, ఆ యొక్క సిస్టమ్ను నిర్వీర్యం చేసే ప్రక్రియలో భాగంగానే మోసపూరితంగా ఈ యొక్క బిల్లును ఎలాగైనా పార్లమెంట్లో ఆమోదం చేసుకోవాలని ఈ యొక్క భారతీయ జనతా పార్టీ తీసుకొని వచ్చింది. ఈసారి ప్రతిపక్షం బలంగా ఉంది పార్లమెంట్లో, దీన్ని వ్యతిరేకించాలని నంద్యాల జాయింట్ యాక్షన్ కమిటీ తరఫున మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అలాగే మన ఆంధ్రప్రదేశ్లో ఈ కూటమి భాగస్వామ్యం గెలిచింది. ఆ భాగస్వామ్య పక్షాలు ఏవైతే ఉన్నాయో, జనసేన పార్టీ, టీడీపీ పార్టీ ఇప్పుడు అధికారంలో ఉన్నాయి, వాళ్ళు కూడా వ్యతిరేకించాలని, ఆ పార్టీకి సపోర్ట్ చేసిన నాయకత్వం, ముస్లిం మైనారిటీ నాయకత్వం కూడా ఆ యొక్క పార్టీలను ప్రశ్నించాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.